హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video Mahindra five seventy five D I X P plus మంచి కండిషన్లో ఉన్న వెహికల్ ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ బటన్ నొక్కండి. నేను చేసే వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. అలాగే మీకు ఇంకా ఏమన్నా అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ కానీ, అలాగే కార్లు కానీ, రోటావేటర్లు, కల్టివేటర్లు, ట్రాక్టర్లు, మీకు ఏమన్నా మంచి వెహికల్ కండిషన్ ఉన్న వెహికలే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలా అనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. అలాగే మీకు నచ్చితే దగ్గరికి వెళ్ళి వెహికల్ ట్రయల్ వేసి చూసి బేరం చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెహికల్ చూసుకుంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఛానల్ చూసే మన వీడియోస్ చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చూడండి, మంచి కండిషన్లో ఉన్న వెహికల్సే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి చూసుకొని ఒకటికి రెండు మాటలు చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.